హాయ్ ఫ్రెండ్స్, మెగా DSCపై అభ్యర్థులు అగచాట్లు, సర్కార్ వైనం ఏంటి? సో ఈరోజు అయితే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు, పైగా ఇప్పుడు పైపెచ్చు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో DSC అభ్యర్థులండి విజయవాడలో మహాధర్నాకి ఈరోజైతే కనుక వారు సిద్ధపడ్డారు. ప్రభుత్వం ఖచ్చితంగా దిగి రావాల్సిందే అభ్యర్థుల కోసం. ఇక్కడ టెట్టో మరియు DSC 90 రోజులకు మాకు కావాలి. సో 45 రోజుల్లో మేము చదవటం అంటే చాలా కష్టం. ఆన్లైన్లో కూడా సర్కార్ నిన్నటి నుంచి కూడాను యాప్ ప్రారంభించారు, ఆన్లైన్ కోచింగు. వాటిలో నెలకి 1500 స్టైఫండ్, 1000 రూపాయలు అని చెప్పారు. బట్ కాకపోతే అది ఎంతకాలము ఏంటో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. ఇక్కడ DSC applications విషయంలోనూ, వయోపరిమితి విషయంలోనూ, పర్సంటేజ్ విషయంలో కూడా అభ్యర్థులు పడుతున్నటువంటి బాధ రెండు. అలాగే ఇక్కడ మరి ముఖ్యంగాను టెట్ అభ్యర్థులు వారి యొక్క బాధ, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా అయితే కనుక మనకి అభ్యర్థుల నుంచినండి. నాకు కూడా చాలామంది అభ్యర్థులు కొంతమంది అడుగుతున్నారు, సార్ మీరు దయచేసి వీడియోలో చెయ్యకండి, మీరు చేయటం వల్ల చాలామంది అభ్యర్థులకు తెలుస్తుంది అని. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఈరోజు లైవ్ 11 గంటలకు పెట్టానండి మిత్రులారా. చాలా కొత్త విషయాలు, ఇటు టెట్టో ఇటు DSC అభ్యర్థులకి చాలా కొత్త విషయాలు ఇది. అది కూడా నేను కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలు రూపొందించినటువంటి కొత్తగా లేటెస్ట్ విషయాలు కూడా మీకు ఈరోజు ఉదయం 11 గంటలకు లైవ్లో నేను చెప్తాను. ప్రతి ఒక్కరు నివ్వెరపోతారు, వాస్తవం. సో ఇక్కడ అభ్యర్థుల అగచాట్లు, ఈ యొక్క ఆర్టికల్ మీరు చదువుకోండి. ఎందుకు పెట్టానంటే కొంతమంది నాకు మళ్ళీ అడుగుతారు కదా, సార్ ఏంటి సార్ ఇది అంటే, కొన్ని స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు ఓపెన్ కాని వెబ్సైట్ అంట, తప్పిదాలను సరిచేసుకునేందుకు ఎడిట్ ఆప్షన్. మరి ఒకవేళ ఇక్కడ అప్లికేషన్స్లో తప్పు వచ్చిందనుకో, తప్పు వస్తే ఇంకా అతని పని అయిపోయినట్టేనా? ఒకవేళ ఎడిట్ ఆప్షన్ ఇవ్వరా? అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాలకి ఇచ్చి ఎందుకు ఇవ్వరు? టెట్లో ఉత్తీర్ణత సాధిస్తేనే కదా DSCకి అర్హత ఉన్నట్లే కదా. ఎస్, అది వాస్తవం. మరి ఇక్కడ పర్సంటేజ్ పెట్టే అభ్యర్థుల యొక్క బాధ ఏంటి? మరి NCTE నిబంధనలు ఉన్నాయి కదా, నిబంధనలు లేవు అని అంటలేదు. నిబంధనలను సడలించుకునే వెసులుబాటు, నిబంధనలను సరిచేసుకునే సవరించే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకి లేదా?
ఇది ఒకటి ఆలోచించండి. అలా కానప్పుడు టెట్ ఎందుకు పెట్టారని నిలదీస. సో ఇక్కడ DSC రాయాలంటే టెట్ ఖచ్చితంగా సాధించాలి, ఉత్తీర్ణులు అవ్వాలి. సో టెట్ సాధించారు కాబట్టి DSC. మరి ఇక్కడ DSCలో కూడా ఇలా పెడితే ఇంకా అభ్యర్థులు వాళ్ళు అప్లై చేస్తారా? సో దయచేసి చాలామంది అభ్యర్థులు వాస్తవాలు మీరు తెలుసుకోండి. ఏమండి, నేను ప్రతి విషయాన్ని నిజాన్ని చెబుతున్నానని కొంతమంది నెగిటివ్గా మాట్లాడడం, అలాంటి వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్నా, మీకు సబ్జెక్ట్ లేదు, చదువుకునేటువంటి విధానంలో మీరు పెరిగినటువంటి వాళ్ళు కాదు. రెండు, మీరు కనీసం పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని నోటిఫికేషన్ చదవడం నేర్చుకోండి. అర్థమైందా? అది నేను ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ప్రతి విషయాన్ని చెబుతూ నేనేం ఖాళీ లేనండి. చెబుతున్నా మిత్రులారా, నేను నాకంటూ కూడా నన్ను నమ్ముకున్నటువంటి ఈ రత్నం సార్ బ్యాచ్లో ప్రతిరోజు ప్రాక్టీస్ టాపిక్ వైజ్గా, క్లాస్ వైజ్గా చక్కగా గ్రాండ్ టెస్ట్లో అన్ని రకాల టెస్టులు పెడుతున్నాను.